గారి ఒక గొప్ప సాంస్కృతిక ప్రదర్శన ఫిబ్రవరి 7న జరగబోతుంది హైదరాబాద్లో. ప్రపంచంలో మునుపెన్నడు జరగని ఒక సాంస్కృతిక ప్రదర్శన అంటున్నా. ఈ దేశంలో రాష్ట్రంలో పక్కన పెట్టేశాయి. ప్రపంచవ్యాప్తంగా వాయిద్యాలు ఉన్నాయి, ఈ దేశంలో వాయిద్యాలు ఉన్నాయి, చాలా కులాలకు వాయిద్యాలు ఉన్నాయి. వాయిద్యమే ఒక ఉద్యమంగా మారేది. హలో హలో హలో, ఉద్యమంగా మారే సందర్భం ఫిబ్రవరి 7న లక్షల డప్పులతో హైదరాబాద్లో మన గుండె చప్పుడు వినిపించబోతుంది. ఒక ఊర్లో 10 డప్పులు మోగుతూనే ఊరంతా దద్దరిల్లుతుంది. అది సావు డప్పుకైనా, పెళ్లి డప్పుకైనా, ఇంకో డప్పైనా, ఊరేగింపు డప్పైనా ఒక 10 డప్పులు మోగుతూనే ఊరంతా దద్దరిల్లుతుంది కదా. ఒక్కసారి లక్షల డప్పులు హైదరాబాద్కు వస్తే ప్రపంచం ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. మన ఆవేదన, మన గోడు ఈ ప్రభుత్వానికి వినిపించే విధంగా, ఈ ప్రపంచం మన గోడును అర్థం చేసుకునే విధంగా లక్ష డప్పులతో మన గుండె చప్పుడు వినిపించబోతున్నాం. దానికి సిద్ధపడండి. మీకు ఒక విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చింది చాలామంది వచ్చారు, ఇంతమంది, కానీ మీ చేతిలో డప్పులు 5% కూడా లేవు ఇక్కడ. ఎందుకో వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక ముందున్న నా వాళ్ళు ఈ ప్రదర్శనలో డప్పు పట్టుకొని కొట్టడానికి ఎందుకో నామోషిగా ఫీల్ అయినరేమో. నేను ఒక నెల రోజుల ముందు చెప్తున్నాను, ప్రతి ఒక్కరి చేతిలో డప్పు ఉండాలి, ప్రదర్శనలో డప్పుతో పాల్గొనాలి, మాదిగ బిడ్డలు డప్పు కలిగి ఉండాలని చెప్పి సంకనేసుకొని డప్పును సంకనేసుకొని రమ్మని నేను చెప్పాను. ఎందుకో మీరు అది మిస్ అవుతున్నారు. డప్పు అంటే మనకే చిన్న సూపు ఉంటే ఇతరులు ఎందుకు గౌరవిస్తారు? ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే, ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే, కానీ మాదిగ దండోరు వచ్చినాక తలెత్తుకొని తిరిగే కాడికి వచ్చాము, గర్వంగా ఉంటుంది. అంటే చెప్పుకోనంత వరకు నిన్ను చిన్న చూపు చూశారు, నువ్వు కులమేందో చెప్పుకున్నాకనే నిన్ను గౌరవించడం నేర్చారు. అవును, డప్పు పట్టుకోవడానికి ఎందుకు సిగ్గు బాధ మనకు? తరతరాలుగా మన తాత ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు ఈ డప్పును పట్టుకొని సమాజాన్ని సేవ చేయలేదా? ఆ డప్పు కొట్టి పొట్టను నింపుకోలేదా? అది మన వాయిద్యం కాదా? ఆ వాయిద్యాన్ని పట్టుకోవడానికి ఎందుకో ఇబ్బంది మీకు? మన వాయిద్యమే కాదు అది. ఇప్పుడు ఇంతమంది జర్నలిస్టులు నా ముందట ఉన్నారు, పత్రికలు, electronic media, print media, social media అనుకుందాం. ఈ మీడియా అంతా సమాజం ముందు రాకముందు సమాజానికి సమాచారం ఇచ్చింది మన డప్పే కదా గ్రామాల్లో.
మీరు సీనియర్ రిపోర్టర్లు అనుకునే మాదిగోళ్ళే సీనియర్ రిపోర్టర్లు ఈ ప్రపంచంలో. ఎందుకంటే ఈ ప్రింట్ మీడియా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ సోషల్ మీడియా రాకముందు గ్రామాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సమాచారం ఇవ్వాలంటే మేము వేసిన డప్పుతోటే గ్రామాల్లో అందరికీ తెలిసేది. అది అందరికీ తెలిసేది. సమాచారం ఇచ్చింది బతుకుల్లో.